రాంపల్లి చౌరస్తాలో నూతన సురేష్ డెంటల్ క్లినిక్ను ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, నాగారం మాజీ మున్సిపల్ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి ప్రారంభించారు. ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలనే లక్ష్యంతో ఆధునిక సదుపాయాలతో క్లినిక్ను ఏర్పాటు చేశామని డాక్టర్ సురేష్ తెలిపారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైద్యులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌ.
ఓరి అవ్వ, ఈడ దొరికిందా ఇలా? దా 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 రోజు. Okay, ready sir. అది.
ఎక్స్రే వచ్చేసి మనకి డిజిటల్ ఎక్స్రే అంటే ఇంకా ఓపెన్ చేయలేదు. నమస్కారం అండి, నేను డాక్టర్ సురేష్. ఇక్కడ రాంపల్లి చౌరస్తా నాగారం పరిధిలోని కొత్తగా సురేష్ డెంటల్ క్లినిక్ ప్రారంభించడం జరిగినది. మళ్ళీ ఇదిగా మన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు రావడం జరిగినది. అండ్ ఇక్కడ మనకు డెంటల్ సంబంధించినవి అన్ని రకమైన సదుపాయాలు కలుగుతాయండి. ముఖ్యంగా డిజిటల్ ఎక్స్రేస్ అండ్ మెయిన్గా ఏంటంటే మన పెయిన్లెస్ ట్రీట్మెంట్ అనేది మనం ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతున్నది. అండ్ ఇక్కడ మనకి క్లిప్స్ పెట్టడం కాడ నుంచి, పన్ను కట్టడం కాడ నుంచి, క్యాప్స్ వేయడం కాడ నుంచి, రూట్ కెనాల్స్, ఇతరితర ఆధునికమైన మన అన్ని రకమైన డెంటల్ ట్రీట్మెంట్స్ చేయబడతాయి. అతి తక్కువ ధరలకు అండ్ అందరికీ అందుబాటులో ఉండే ధరలకు మాత్రమే చేయబడతాయండి. ఇప్పుడు కొత్తగా నిర్మించబడింది కాబట్టి మీ అందరూ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాను. టైమింగ్స్ వచ్చేసాయండి, పొద్దున 10 నుంచి రాత్రి 8:30 వరకు ఉంటుందండి.
సండే హాలిడే ఉంటుందా?
సండే ఫంక్షనింగ్గా ఉంటుంది. Yeah, 7 days working days ఉంటుంది.
7 days working days.